రోజు కనుమూయక తప్పదు, మరణించక తప్పదు. మనుషులు మరణం అనే పేరు వినబడేసరికి భయపడతారండి. ఆ పేరు తలిచిన చూడండి, ఎవరైనా ఇంటిలో నుంచి బయటికి వెళ్తున్నారు అనుకోండి, వారు వెళ్తాం అని చెప్పామనుకోండి, ఒప్పుకోరండి తల్లిదండ్రులు. ఎందుకంటే నాయన వెళ్తామని చెప్పకు, వెళ్ళొస్తా అని చెప్పు అని ముందుగానే చెబుతుంటారు. ఎందుకంటే వెళ్తామంటే తిరిగి రారేమో అన్న భయం. అలా లేకపోయినా, అలా ఆలోచించకపోయినా, మనం అనుకున్నా అనుకోకపోయినా మరణం అనేది మన చేతిలో లేదు. జీవ మరణములు యెహోవా వశము, అంటే దేవుని చేతిలో ఉన్నాయి. మనం బ్రతకాలో, పుట్టాలో, చావాలో దేవుని చేతిలో ఉన్నాయి. అలాగే మన చేతిలో కూడా ఉన్నాయి. మనం సరైన మార్గంలో నడుచుకోకుండా అన్యాయంగా ప్రవర్తిస్తూ చెడు నడతలు నడుస్తుంటే ఖచ్చితంగా మనం కూడా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకునే పరిస్థితి కూడా మనకుంది. అయితే మరణం తర్వాత ఏంటి జీవితం? ఈ భూమి మీద జీవితం 70-80 ఏళ్ళేనా? దాని తర్వాత మరణం తర్వాత మనకు బ్రతుకు లేదా? ఈ జీవితమే శాశ్వతమా అని ఆలోచించగలిగితే ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి ఏమనుకుంటాడంటే ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు. అందుకోసమే ఆస్తులు సంపాదిస్తున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు, ఎంతెంతో పేరు సంపాదించాలి, ఎంతో ఆస్తిని సంపాదించాలి అనుకుని ఈ భూమి మీద బ్రతుకుతున్నాడు. ప్రియులారా, ఆస్తి మన అక్కరకు రాదు. మన చేతిలో లేని జీవం కోసం మనం ఏది చేసినా అది శాశ్వతంగా రాదు మనతో అన్నది మనం తెలుసుకోవాలి. బైబిల్లో చెప్పబడుతుంది, దిగంబరిగా వచ్చావు, మరలా దిగంబరిగా తిరిగిపోతావని దేవుడు చెప్తున్నాడు. ఏమీ లేకుండా భూమి మీదకి వచ్చిన మనం ఈ లోకంలోనికి ఏది తీసుకురాలేదు, ఏది తీసుకుపోలేము అని చెప్తున్నాడండి దేవుడు. మరి ఈ భూమి మీద బ్రతుకుతున్నంత కాలం మనం ఏం చేస్తే దేన్ని తీసుకొని వెళ్ళగలం అన్న ఆలోచన మనిషి చేయాలండి. మనం సంపాదించిన ఆస్తిని తీసుకెళ్ళకపోతే మరి దేన్ని తీసుకెళ్ళగలం అని ఆలోచించగలిగితే దేవుడు మనిషికి ప్రయోజనకరంగా ఉండాలని దేవుడే చెప్తున్నాడు. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుచున్నాడు అని దేవుడు చెబుతున్నాడండి. అంటే భూమి మీద మనిషి చేయవలసిన పని న్యాయముగా నడుచుకుని కనికరమును ప్రేమించాలి. మరి ఏ మనిషి న్యాయంగా నడుచుకుంటున్నాడు? మాట్లాడుతున్న నేనైనా, వింటున్న మీరైనా ప్రతి మనిషి దేవునికి వ్యతిరేకంగానే బ్రతుకుతున్నాం.
బైబిల్లో మొట్టమొదట సృజించిన మనిషి తర్వాత కొద్ది కాలానికే దేవుడు ఒక మాట చెబుతున్నాడు. నరుల హృదయాలోచన బాల్యం నుండి చెడ్డది, వారు తమ మార్గములు చెరుపు వేసుకొని సృష్టించిన కన్నతండ్రి అయిన దేవునికి సంతాపం తెస్తున్నారు అని చెప్తున్నాడు. అంటే మనుషులుగా మనం మన మార్గం, మనం ఎలా బ్రతకాలో అన్న మార్గాన్ని చెరుపు వేసుకున్నామంట. ప్రపంచ జనాభా అంతా ఆ మార్గంలోనే నడుస్తుంది. అదే చెడుతనం, పాపం. దేవుడు పరిశుద్ధుడిగా, పవిత్రులుగా, యథార్థవంతులుగా మనుషులమైన మనం పుట్టించి మనం తన కోసం బ్రతుకుతామని, తన మహిమకు కీర్తి తెస్తామని, తనకు ఉన్నతమైన పేరును తెస్తామని దేవుడు మనల్ని పుట్టించి మనకు కావలసిన ప్రతిదాన్ని ఈ భూమి మీద పుట్టిస్తే వాటన్నిటిని అనుభవిస్తున్న మనం దేవుని మార్గాన్ని విడిచిపెట్టి చెడు మార్గంలో నడుస్తున్నాం. మరి ఇలాగే బ్రతికి చనిపోతే దేవుడు ఉన్న ఆ లోకానికి వెళ్తామంటారా? వెళ్ళలేమండి. ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామో మర్చిపోయాం, ఎందుకు బ్రతుకుతున్నామో మర్చిపోయాం. ఒకవేళ మనం దేవుని దగ్గర నుంచే వచ్చామన్న సంగతి మనకు అర్థమైతే ఆ దేవుడున్న లోకానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం ఎవరూ భూమి మీద ఎలా బ్రతకాలా అని ఆలోచిస్తున్నామే తప్ప, దేవుడు నన్ను పుట్టించాడు, నేను దేవుడున్న లోకం నుంచి వచ్చాను, మళ్ళీ ఆ దేవుడున్న లోకంలోకి నేను వెళ్ళిపోవాలి అనే మనసు మనకుంటే ఖచ్చితంగా ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు దేవుని కోసమే ఆలోచన చేస్తాం. దేవుడున్న లోకాన్ని, పరలోక రాజ్యాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ భూమి మీద బ్రతుకుతున్న మనుషులంతా ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, ఎలా సంపాదిద్దామా అని ఈ ఆలోచనలోనే ఉన్నారు. ఎందుకంటే భూమి మీద ఉన్న ఈ జీవితాన్ని చూసి ఇది శాశ్వతం అనుకుంటున్నారు కనుక. అలా అనుకున్న వారు ఎన్నో కోటలు కట్టారు, ఆస్తులు సంపాదించారు, మరణం పేరుతో వాటన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసండి. మన ముందు పుట్టిన మన తండ్రులు కానీ, మన తల్లులు కానీ, మన ముందు పుట్టిన అమ్మమ్మ, నానమ్మ, తాతలు కానీ వాళ్ళందరూ ఎంతో కాలం బ్రతికారు, ఎన్నో పనులు చేశారు, ఎంతో ఆస్తిని కూడగట్టారు, కానీ దేనిని తీసుకుని వెళ్ళిపోలేదు అన్న సంగతి మనకు తెలుసండి. అది చూస్తున్న మనమైనా ఏమాత్రమైన మార్పు చెందుతున్నామా? దేవుడు అందుకోసమే కోరుకుంటున్నాడండి, ప్రతి మనిషి మారు మనస్సు పొందాలని. ఆయన నరుల ఎడల దీర్ఘశాంతం చూపుచున్నాడంట. అంటే దేవుడిచ్చిన ఆయుష్కాలంలో మనిషి ఎప్పుడైనా మారుతాడని పరలోకమందున్న దేవుడు మనుషుల వైపు చూస్తున్నాడు. మార్పు చెంది తన వైపు తిరిగితే మనం చేసిన ప్రతి తప్పును ఆయన క్షమిస్తాడంట. ఇంతకు ముందు బ్రతికిన బ్రతుకు ఎలా ఉన్నా ఇప్పుడైనా మార్పు చెంది దేవుని వైపు తిరిగితే దేవుడు మనం చేసిన ప్రతి పాపాన్ని క్షమించి ఆయన ఉన్న లోకాన్ని అనుగ్రహిస్తానంటున్నాడు. కానీ మనుషులుగా మనం ఏ రోజు ఆలోచించం. దేవుడి గురించి ఎవరండి ఆలోచిస్తారు? నాకు పుట్టిన పిల్లల గురించి ఆలోచించాలి, నన్ను కన్నా నా తల్లిదండ్రులే నాకు దేవుళ్ళు అనుకొని ఈ భూమి మీద ఉన్న జీవితంలో ఆలోచించుకుని బ్రతికిస్తున్నాం. కాదండి, నిన్ను పుట్టించింది ఆయన, నీ తల్లిదండ్రులు పుట్టించింది ఆయన, మీ పిల్లల్ని పుట్టించింది ఆయన దేవుడు అన్న సంగతి మనిషికి అర్థం కావాలి. మనం అనుభవించే ఈ ప్రకృతి, మనం పీల్చే గాలి, మనం త్రాగే నీరు, ప్రకృతిలో ఉన్న పంచభూతాలు, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, వీటన్నిటిని సృజించింది దేవుడని, ఆ దేవుని మరణం తర్వాత ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలని, ఆ దేవుని కోసమే ఈ భూమి మీద బ్రతకడానికి దేవుడు మనుషులుగా మనల్ని పుట్టించాడన్న సంగతి మీకు అర్థం కావాలి. అది అర్థమైన రోజు ఖచ్చితంగా దేవుడు ఎవరో తెలుస్తుంది. ఆ దేవుని యొద్దకు వెళ్ళాలంటే యేసుక్రీస్తే మార్గం అన్న సంగతి కూడా మనకు తెలుస్తుందండి. ఈ భూమి మీద పుట్టిన మనం పాపముల చేత, అపరాధముల చేత చనిపోయే పరిస్థితిలో ఉన్నాం. పాతాళ లోకానికి అర్హులుగా ఉన్నాం. మనం చేసిన ప్రతి పాపానికి శిక్ష అగ్ని ఆరణ ఆత్మచావన ఆ లోకానికి వెళ్ళిపోవాల్సి ఉంది. అయితే యేసుక్రీస్తును భూమి మీదకు పంపించాడు తండ్రి. యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చి పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతికి మనుషులుగా మనం బ్రతుకుతున్నది చెడు మార్గం అని తెలిపి నీతి మార్గంలో నడాలని మన నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఒక తండ్రి ప్రేమ మన ఎల్ల చూపిస్తున్నాడు. అందుకోసం బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. ఎంతండి? అమితమైన ప్రేమ, పరిమితి లేని ప్రేమ. ఆ ప్రేమకి హద్దులు లేని ప్రేమది. అటువంటి ప్రేమకు మీరు అర్హత సంపాదించుకోవాలి. అలాంటి ప్రేమను కలిగి నీతి మార్గంలో నడిస్తేనే దేవుడున్న లోకానికి, ఏ లోకం నుంచి వచ్చామో ఆ లోకానికి వెళ్ళగలం. ఒకవేళ యేసుక్రీస్తు ద్వారా కాకుండా మరొక మార్గం అంటూ మనం ఎంచుకొని బ్రతికితే ఖచ్చితంగా పాతాళ లోకానికి వెళ్తాం. భూమి మీద యేసుక్రీస్తు పరలోకానికి మార్గం తప్ప మరొక మార్గం అంటూ ఈ భూమి మీద లేదండి. మనుషులు పాపం నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడు లేడు. తిరిగి లేచిన, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు కూడా ప్రపంచంలో ఎవరూ లేరు. కాబట్టి ఆలోచించండి, మనుషులు పాపం పోవాలంటే యేసు రక్తమే శరణం. యేసుక్రీస్తు ద్వారా తప్ప పరలోకానికి, దేవుడున్న లోకానికి ఎవరు వెళ్ళలేం. కాబట్టి యేసుక్రీస్తుని అంగీకరించండి, ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ పొందండి, నిత్య జీవాన్ని సంపాదించుకోండి. ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించకుండా, దేవుడు ఎవరో తెలుసుకోకుండా ఈ భూమి మీద మన కోసమే మనం బ్రతుకుతూ చనిపోతే ఖచ్చితంగా మనం చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది, అదే నరకం. ఆ నరకం నుంచి తప్పించే ఒకే ఒక నాథుడు యేసుక్రీస్తుని మీకు గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.